టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ కోసం ఏర్పాటైంది ఒక పార్టీ అని చెప్పుకునే మీరు అది బీఆర్ఎస్ ఎందుకు అయింది అని చెప్పగలరా? తెలంగాణ వాదాన్ని చంపింది మీరు, తెలంగాణ రాష్ట్ర సమితిలో తెలంగాణ పదాన్ని చంపింది మీరు. పన్నెండు వందల మంది ఉద్యమకారులు చనిపోతే ఐదు వందల యాభై నాలుగు మంది చనిపోయి చెప్పింది కూడా మీరే. మేము తెలంగాణ గీతాన్ని అధికారికంగా తీసుకొని వస్తే దానిపైన కూడా అవహేళన మీది. తెలంగాణ గేయాన్ని కూడా అవమాన పరుస్తుంది కూడా మీరే. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సచివాలయంలో పెట్టి అధికారికంగా పెడితే కూడా దానికి కూడా ఏడ్చేది కూడా మీరే. నిన్న స్టేజ్ మీద కూర్చున్నాడు తలసాని శ్రీనివాస్ యాదవ్తో. తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలంగాణకి ఏం సంబంధం అండి? నిన్న వేదిక పైన కల్వకుంట్ల తారక రామారావు గారు మీ పక్కన తెలంగాణని వద్దనే వాళ్ళు నిన్న అధికార మన స్టేజ్ పైన నిల్చొని అజమాయి చెలాయిస్తుర్రు. మర్చిపోయిర్రా? రెండు వేల పద్నాలుగులో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏం మాట్లాడిర్రో మర్చిపోయిర్రా? అప్పుడే కల్వకుంట్ల తారక రామారావు గారు ఇక నీ డ్రామాలు ఆపు, ఇంకెన్ని రోజులు నువ్వు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటావు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకం ఈ డ్రామా రావుది. నువ్వు ఎన్ని డ్రామాలు వేసినా, ఎన్ని సురభి నాటక సంపన్న డ్రామాలు మాట్లాడినా తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిర్రు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారా? రాజకీయాలు చేయడానికి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు ఎక్కడా పట్టించుకోలేదు తెలంగాణ విషయాలని. తెలంగాణ ప్రజా సంఘాలను పట్టించుకోలేరు, తెలంగాణ కవ కవులను పట్టించుకోలేరు, తెలంగాణ కళాకారులను పట్టించుకోరు, తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేరు. ఇప్పుడేమో అన్ని అన్నీ మాట్లాడుతున్నారు. పదేళ్ళు మీరు ఏం చేసి చెప్పగలరా?
ఉద్యమకారులకు, తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన ఉద్యమకారులకు మీరు ఏం చేసిర్రో చెప్పగలరా? అవమానించిర్రు, అవహేళన చేసిర్రు, ఇబ్బంది పెట్టిర్రు, ఇంకా సెక్రటరియట్కి రాకుండా ఎన్నో ఎన్నో ఆటంకాలు సృష్టించిర్రు. ఈ పెద్ద మనిషి అంట నెక్స్ట్ వచ్చే అధికారంలో అంట రాజీవ్ గాంధీ గారి విగ్రహం తీస్తారంట సెక్రటరీ దగ్గర. టచ్ చేసి చూడు బిడ్డ, నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీవ్ గాంధీ గారి విగ్రహం టచ్ చేసి చూడు నువ్వు. ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మానవ బాంబు అవుతాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే కల్వకుంట్ల తారక రామారావు, నీకు దమ్ము ధైర్యం ఉంటే రాజీవ్ గాంధీ గారి విగ్రహం టచ్ చేసి చూడు. వాళ్ళ కుటుంబం గురించి నువ్వు మాట్లాడేది, నువ్వెంత, నీ స్థాయి ఎంత? వస్తుంది డిసెంబర్ మూడు, ఇంకా రెండు రోజుల్లో. రెండు సంవత్సరాలు మీ అహంకార పాలనని బొందబెట్టిన రోజు, మీ దుర్మార్గ పాలనని రేవంత్ రెడ్డి గారు బొందబెట్టిన రోజు, మీ దొర పాలనని సమాధి కట్టిన రోజు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు రాబోతుంది. గతం మర్చిపోతే ఎట్లా? తెలంగాణ ప్రజానికం, తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు, తెలంగాణ ఉద్యోగ సంఘాలు, తెలంగాణ యావత్ ప్రజానీకం గ్రామ గ్రామాన బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిన రోజు. ఈ పిట్టలతోని, ఈ డ్రామారావుతోని ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీలా సుఖంగా లేరు. ఈ మాట చిల్లర మాటలు, చిల్లర చేష్టలు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ రేవంత్ రెడ్డి గారి గురించి కానీ మాట్లాడే కనీస అర్హత మీకుందా? కల్వకుంట్ల డామారావు గారు, తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఏంది ఒక్కసారి చెప్పగలుగుతావా? నేను కల్వకుంట్ల తారక రామారావు సన్నావు కల్వకుంట్ల చంద్రశేఖరరావు తప్ప ఇంకేమన్నా నీ పాత్ర ఉందా? లేదు. నేను రెండు వేల రెండులో పార్టీ ఉన్నప్పుడు అప్పుడు ఎక్కడ ఉండే నువ్వు? అప్పుడు కూడా లేవు. అధికారంలోకి వస్తుంది కదా అని వచ్చేసి ఎమ్మెల్యే గెలిచేసి ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని నేను కాపాడినా, తెలంగాణ ఉద్యమం నాతోనే అయింది అనే మాటలు మాట్లాడే తారక రామారావు గారు మీ మతి పూర్తిగా దొబ్బింది. ఇక చిల్లర మాటలు మానేసేయి, ఈ పిట్టల మాటలు మానేసేయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు, రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఏడు, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగు, ఈ మూడు సార్లు సరిపోదా మిమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టిరని చెప్పి? అప్పుడు అధికారం పోగొట్టినాం, పార్లమెంట్లో సున్నా ఇచ్చినాం, మొన్న జూబ్లీహిల్స్లో డిపాజిట్ కొట్టించేసినాం. ఇంకా అది కూడా జూబ్లీహిల్స్లో కూడా రావడం కారణం బీజేపీ సపోర్ట్తో నన్ను ఓట్లు వచ్చినాయి బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ సపోర్ట్ చేయకపోతే వాళ్ళకంత సీన్ లేదు అక్కడ బీఆర్ఎస్కి. అరే తెలంగాణ వాదాన్ని చంపిన ఈ దుర్మార్గులు కదా. తెలంగాణ వాదాన్ని, తెలంగాణ పదాన్ని, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ నానుడిని, తెలంగాణ ఉద్యమకారులని, తెలంగాణ ప్రజా సంఘాలని, తెలంగాణ కళాకారులని, తెలంగాణ యువతని, తెలంగాణ నిరుద్యోగులని ఇబ్బంది పెట్టింది ఈ కల్వకుంట్ల కుటుంబమే కదా, ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కాదా అడుగుతున్నాను మీకు. ఎంతమంది మీరు ఉద్యమకారులని మీరు చెప్పండి. పన్నెండు వందల మంది ఉద్యమంగా చనిపోతే ఐదు వందల మంది అని చెప్తారు వీరే అధికారికంగా. శ్రీకాంతాచారి వారి తల్లిని అవమానించింది ఎవరు? తెలంగాణ కోసం చనిపోయినటువంటి శ్రీకాంతాచారి వారి తల్లి శంకరమ్మను అవమానించింది ఎవరు? ఈ టీఆర్ఎస్, ఈ బీఆర్ఎస్ పార్టీ కాదా? ఈ కల్వకుంట్ల కుటుంబం కాదా? గద్దర్ని అవమానించింది ఎవరు?
అరే తెలంగాణని ఎవరైతే వద్దన్నాడో వారిని నెత్తి మీద పెట్టుకొని తిరిగి కూర్చొని వాళ్ళ స్టేజ్ పైన వచ్చి కూర్చొని ఇప్పుడు తోలు కొడుతున్నావా? లేని మీసాలు మేలేస్తున్నావా? తెలంగాణని రెండు వేల పద్నాలుగులో వద్దన్న ప్రతి వ్యక్తి, అటు గంగుల కమలాకర్ కానీ ఇటు తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, వీళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టుకొని ఇప్పుడు మోతబరి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్, ఆయన పార్టీ, ఆయన పుట్టిందే టీఆర్ఎస్ మాట్లాడతాడు. ఆయన కూడా వామ్మో, నేను చూస్తుంటే నేను చూస్తున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎప్పుడైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పుట్టిందో అప్పటి నుంచి నేనే ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. ఈ చెంచాగిరి మంచి బంద్ చేయండి. తెలంగాణ ద్రోహులని, తెలంగాణ ఉద్యమకాలను హింసించిన వాళ్ళని, తెలంగాణ పదాన్ని జే తెలంగాణ అని వాళ్ళని వేదిక పైన కూర్చొని నిన్న దీక్షా దివాస్ పేరు మీద దోకా దివాస్ చేసినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు మీరు తెలంగాణ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. మీ మీ ముక్కుని వచ్చి తెలంగాణ తల్లి తూపం కాడ వచ్చి మీరు నీళ్ళకి రాయాలి. కల్వకుంట్ల తారక రామారావు గారు, మీరు కేటీఆర్, మీరు, నువ్వు, నీ చెంచాలు నిన్న వేదిక పైన కూర్చొని తెలంగాణ ఉద్యమకారులను అవమానించినటువంటి ఆ దుర్మార్గుల పక్కన కూర్చో కూర్చోబెట్టుకొని తెలంగాణ గురించి మాట్లాడుతుంటే బాధేస్తుంది. నిన్న దీక్షా దివాస్ పేరు మీద దోకా దివాస్ తీసుకొచ్చి ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. కొంచెం సిగ్గుండాల మనుషులకు. ఆ నెత్తుల్లో పౌరుషం లేదా? తెలంగాణ వద్దనేది తలసాని శ్రీనివాస్ యాదవ్ కాదా? ఇదే గంగుల గంగుల కమలాకర్ కాదా? వాళ్ళిద్దరిని ప్రోత్సహించింది ఎవరు? ఇదే కల్వకుంట్ల తారక రామారావు అలియాస్ కల్వకుంట్ల డ్రామారావు కాదా? మీ ఇష్టం వచ్చినట్టు చేయనీకే, నోరుంది కదా అని మాట్లాడనీకే, మేం చెప్పిందే కదా నిజం అని చెప్పనీకే, అబద్ధాన్ని పదిసారి మాట్లాడితే నిజమవుతుందని చెప్పనీకే తెలంగాణ ప్రజలు మేధావులు. గత పదేళ్ళు మీరు చేసిన మోసాలు, మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసినటువంటి అగాత్యాలు ఇంకా మర్చిపోలేరు. కల్వకుంట్ల రాజ్యాంగం నుంచి ప్రజాపాలన వచ్చింది. వారి యొక్క చెర నుంచి తెలంగాణ రాష్ట్రం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున విముక్తి అయింది. కల్వకుంట్ల కబంధ హస్తాల నుంచి రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున తెలంగాణ రాష్ట్రం విముక్తి అయింది.
మీలాంటి దుర్మార్గులని వంద లోతుల్లో గోతుల్లోకి పెట్టు బొందబెట్టే సమయాన్ని ఇంకా దగ్గరలో ఉంది. మర్చిపోకండి. కల్వకుంట్ల తారక రామారావు గారు, మీ చెంచాలు కూడా మర్చిపోకండి. వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, కౌన్సిలర్ ఎన్నిక ఎన్నికల్లో కూడా మీ పార్టీని వంద లోతుల్లో గోతుల్లోకి బొందబెట్టనీకే తెలంగాణ ప్రజానీకం సిద్ధంగా ఉంది. తెలంగాణ పదాన్ని చంపినందుకు, తెలంగాణ ఒక వాదాన్ని చంపినందుకు మీరు బేషరతుగా తెలంగాణ ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. తెలంగాణ పదాన్ని మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పుట్టిందో, టీఆర్ఎస్ని ఎందుకు చంపారో అది చెప్పండి తెలంగాణ ప్రజలకు మీరు. కాబట్టి చిల్లర మాటలు బంద్ చేయి, చిల్లర పలుకులు బంద్ చేయి. ఆ దిమాకు దొబ్బుతే ఇంట్లో రెస్ట్ తీసుకో. కానీ మైక్ ఉంది కదా, టీవీ ఉంది కదా, ఫేస్బుక్ ఉంది కదా, ట్విట్టర్లో అకౌంట్ ఉంది కదా, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయొచ్చు కదా అని చెప్పి చిల్లర పలుకులు పలకకు. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ అర్హత కానీ కల్వకుంట్ల తారక రామారావుకి లేదు. కల్వకుంట్ల తారక రామారావు గారికి కేసీఆర్ గురించి మాట్లాడే, కేసీఆర్ గురించి మాట్లాడే హక్కు కూడా ఉండొచ్చు, కానీ రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. మీ నాయన భజన చేసుకో, కానీ రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ గురించి చిల్లర పలుకులు పలుకుతే, చిల్లర మాటలు మాట్లాడితే, నోటికొచ్చినట్టు మాట్లాడితే నాలుక తెగ్గొస్తాం తప్ప మీ ముచ్చట్లు ఇన్నికే ఎవరికా సిద్ధంగా లేడు. తెలంగాణ పదాన్ని, తెలంగాణ అమరుల కుటుంబాన్ని అవమానపరిచేందుకు, నిన్న దీక్షా దివాస్ పేరు మీద తెలంగాణ ద్రోహులని మీ పక్కన పెట్టుకున్నందుకు తెలంగాణ యావత్ జనానికి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అమరవీరుల స్తూపం దాకా వచ్చి మీ ముక్కు నేలకు రా నేలకు రాయాలి. శంకరమ్మని కూడా అవమానపరిచినటువంటి ఈ దుర్మార్గులు బీఆర్ఎస్ పార్టీలో రాజ్యం ఏలుతుర్రు. ఏలుకోండి, మీ దుర్మార్గానికి అదే పరాకాష్ట, అదే ముగింపు మీకు. ధన్యవాదాలు.